ఎటువంటి కలర్ వాడకుండా Green Dry Gobhi ఎట్లా చేసుకోవాలో ఈరోజు చూపిస్తాం. దీనికోసం పొయ్యి ముట్టించుకొని పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు, ఈ నీళ్లు మసిలేటప్పుడు చిన్న చిన్నగా కట్ చేసుకున్న గొప్పులు వేసుకోవాలి. ఇవి ఒక్క ఉడుకు రాగానే తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పాలకూర ఆకులు, కొంచెం అల్లం, ఎల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, రుచికి తగినన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని పేస్ట్ లాగా చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఒక 2 చెంచాల బియ్యం పిండి, ఒక చెంచాడు శనగపిండి, ఒక 2 చెంచాల పెరుగు, ఇందాక మనం రెడీ చేసుకున్న పేస్ట్ వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకున్నాక వేడి వేడి నూనె ఒక చెంచాడు వేసుకొని ఇందాక మనం పక్కకు తీసి పెట్టుకున్న గొప్పు ముక్కలు వేసేసుకొని పిండి అంతా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇట్లా పొయ్యి మీద నూనె మంచిగా వేడిగా అయినాక ఒక్కొక్క పువ్వును వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే గోలించుకోవాలి. ఇవి సగం గోలిన తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న 2-3 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని దీంతో పాటే గోలించుకోవాలి. ఈ కలర్ వచ్చేంత వరకు గోలించుకొని తీసి పక్కకు పెట్టుకొని పైన కొంచెం చాట్ మసాలా స్ప్రింకిల్ చేసుకుంటే మన Green Dry Gobhi ready. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.